పెళ్లి అనేది రెండు మనసుల మధ్యన మాత్రమే కాదు, రెండు కుటుంబాల మధ్యన కూడా అనుబంధాన్ని పెంచే పవిత్రమైన బంధం కూడా. అయితే ఆధునికత పెరిగిన కొద్దీ వివాహ వేడుకల్లో వ్యతిరేకత, సంస్కృతి ప్రభావం ఎక్కువైంది. వివాహాల్లో ఫోటో షూటింగ్లు, డీజే డాన్స్లు, హల్దీ వంటి కార్యక్రమాలు విస్తృతంగా వ్యాపించాయి. అయితే తెలంగాణలోని ఆదిలాబాద్ జిల్లా ఉట్నూరు మండలం శ్యామ్ నాయక్ తండా వాసులు తమ సాంప్రదాయాలను కాపాడుకునేందుకు కీలక నిర్ణయం తీసుకున్నారు. శివరాత్రి సందర్భంగా గ్రామస్తులు సమావేశమై వారి ఆచారాలు మరియు సాంప్రదాయాలను గౌరవిస్తూ వివాహ వేడుకలలో కొన్ని మార్పులు చేయాలని నిర్ణయించుకున్నారు. అందులో ముఖ్యంగా pre wedding shoots, D J music మరియు హల్దీ వంటి వ్యతిరేక సంస్కృతి కార్యక్రమాలను పూర్తిగా నిషేధించారు. శ్యామ్ నాయక్ తండా ప్రజలు తమ సాంప్రదాయాలకు ప్రాధాన్యం ఇచ్చి వివాహ వేడుకల సాంప్రదాయాల పద్ధతిలో జరుపుకోవాలని నిర్ణయించుకున్నారు. వారి కుటుంబ పెద్దల ఆశీర్వాదాలతో వధువులు సాంప్రదాయ దుస్తులతో మరియు గ్రామ పెద్దల సమక్షంలో గౌరవప్రదంగా వివాహాన్ని కొనసాగించాలని నిర్ణయం తీసుకున్నారు. ఆధునికత పెరిగినప్పటికీ మాతృ సంస్కృతిని మరిచిపోకూడదని గ్రామస్తులు గట్టిగానే చెప్పారట. ఈ నిర్ణయం తండా యువతకు కూడా నచ్చింది. తరం మారిన తర్వాత కూడా తమ పూర్వీకుల సాంప్రదాయాలను కొనసాగించడం, కొత్త తరం పిల్లలకు సాంప్రదాయ విలువలను నేర్పించడం లక్ష్యంగా ఈ నిర్ణయం తీసుకున్నట్లు గ్రామ పెద్దలు తెలిపారు. డీజే మ్యూజిక్ వల్ల కలిగే శబ్ద కాలుష్యం తగ్గించడమే కాకుండా ఆర్థిక వ్యయం కూడా తగ్గుతుందని గ్రామస్తులు తెలిపారు. సంస్కృతిని కాపాడాలని దృఢ సంకల్పంతో ఆదిలాబాద్ జిల్లాలోని శ్యామ్ నాయక్ తండా నివాసితులు తీసుకున్న నిర్ణయం ఇతర గ్రామాలకు ఆదర్శంగా నిలుస్తోంది.